హాయ్ అండి.
మీరు ఫస్ట్ మూవీని హారర్ మూవీ చేయడానికి ఏమైనా రీజన్ ఉందా?
దయ్యాలంటే ఇష్టం.
అయితే ఆ, ఈ మూవీ చేసేటప్పుడు ఏమన్నా ఛాలెంజెస్ కానీ లేకపోతే ఏమైనా కాంప్లికేషన్స్ కానీ ఏమైనా వచ్చాయా?
కాంప్లికేషన్స్ వచ్చాయండి. అంటే ఆబ్వియస్గా ప్రతి మూవీకి ఉంటుంది, బట్ దీనికి కొంచెం ఎక్కువ అయ్యాయి. But I don't want promote this kind of things and supernatural things. I don't believe in this kind of stuff. But ఏదో ఒక రీజన్ ఉంటుంది. That that's what I believe. ఏదో ఒక రీజన్ ఉంటుంది. I believe in nature, that's it. జరిగాయి, చాలా జరిగాయండి. నా ఫస్ట్ డే షూట్లో నా అసిస్టెంట్ డైరెక్టర్ కాల్ ఇరిగిపోయింది మొత్తం. ఆ, మొత్తం ఐరన్ ఉంటుంది కదా, అది పెట్టారు. సో చాలా జరిగాయండి. అంత ఈజీగా నేను కూడా అనుకున్నా ఫస్ట్ ఇవన్నీ ఏమి ఉండవు. బట్ ఆఫ్టర్ మూవీ జరుగుతున్న టైంలో, కంప్లీట్ అవుతున్న టైంలో I realise అలా సంథింగ్. సో జరిగాయి, డెఫినెట్లీ జరిగాయి.
అలాంటివన్నీ జరుగుతున్నప్పుడు ఎప్పుడైనా మధ్యలో ఆపేద్దాం, హారర్ ఎందుకు అనిపించింది?
లేదు అండి, అంటే అనిపించలేదు. అంటే సినిమా కంప్లీట్ చేయాలని ఒక ఇంటెన్షన్ ఉంది అంతే, that's it. Complete చేయాలి, ఎలాగైనా కంప్లీట్ చేయాలి. సో ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ఇన్ కేస్ మీరు చెప్పినట్లు థింక్ చేసి ఉంటే మేబీ ఆగిపోయింది సినిమా డెఫినెట్లీ. బట్ అలా నేను థింక్ చేయలేదు. ఇవన్నీ ఏం ఉండవు అని అనుకొని మూవ్ ఆన్ అయ్యాను. So this cinema came, that's yeah thank you.
Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.